जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे। अहरह तव आह्वान प्रचारित सुनि तव उदार वाणी। हिंदू बौद्ध सिख जैन पारसिक मुसलमान ख्रिस्तानी। पूरब पश्चिम आसे तव सिंहासन पासे। प्रेम हार हय गाथा। जनगण ऐक्य विधायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे।
అందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన రాజ్యాంగం అమలయ్యి ఇప్పటికి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఎంతోమంది త్యాగమూర్తులు మన స్వతంత్రాన్ని తీసుకురావడం, అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని నిర్మించడం, ప్రపంచంలోనే ప్రపంచ మేధావిగా గుర్తింపు పొందడం నిజంగా మనం చేసుకున్నటువంటి అదృష్టం భారతదేశంలో పుట్టడం. విషయానికి వస్తే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో ఏదైతే వైసీపీ పాలనలో ఐదు సంవత్సరాల పాటు ప్రభుత్వ భూములు కావచ్చు, ప్రభుత్వ వైద్యశాలలకు సంబంధించినటువంటి స్థలాలు కావచ్చు, ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించిన స్థలాలు కావచ్చు, ఈ సర్వేపల్లి నియోజకవర్గంలోని నూట పదిహేడు పంచాయతీలు ఎక్కడ ఆక్రమణలు జరుగున్నా సరే వాటన్నిటిని కూడా వెలుగుతీసి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రతి అంకణం కూడా కాపాడుకుంటాం.
కూటమి ప్రభుత్వంలో. అదేవిధంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని మనుబోలు మండలం మడమనూరు పంచాయతీ పరిధిలో ఎలిమెంటరీ స్కూల్ డెబ్బై మూడు మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు వచ్చి చదువుకుంటున్నారంటే ప్రైవేటు పాఠశాలలో ఏడు వేల మూడు వందలు స్ట్రెంత్ అన్నమాట. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ డెబ్బై మూడు మంది పిల్లలు ఇక్కడికి వచ్చిన తర్వాత ఉపాధ్యాయులు చెప్తున్నారు, నూట ఇరవై మంది పిల్లల దాకా స్ట్రెంత్ని మేము నిలబెట్టగలము, కాకపోతే స్కూల్ అంతా బాగుంది, చుట్టూ ప్రహరీ లేదు, ఆక్రమణకు జరుగుంది ఆక్రమణకు జరిగింది. ఇది త్వరలోనే ఆదర్శ పాఠశాలగా ఆదర్శ పాఠశాలగా అయ్యుంది. ఆదర్శ పాఠశాల అయిన తర్వాత దానిని మనం పూర్తిగా ఎంత స్థలం ఉంది, దాని చుట్టూ ప్రహరీ నిర్మాణం చేయాలా, పిల్లలను కాపాడాలా, స్కూల్కి సంబంధించినటువంటి స్టేషనరీ కాపాడాలా. ఆ స్కూల్లో ఈ క్లాసులో చూస్తే ఫిఫ్త్ క్లాస్ కూర్చునే దాంట్లో ఫ్యాన్ రెక్కలు విరిసేసి ఉన్నారు, అభద్రత కూడా ఉంది ఇక్కడ. అదేవిధంగా నీళ్లు కూడా ఇబ్బంది, పిల్లలు బాత్రూమ్ పైన తాగడానికి అని చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుస్తుంది. గత ఐదేళ్లు ఈ సర్వేపల్లి నియోజకవర్గం ఎక్కడా కూడా అభివృద్ధి చెందకపోగా ప్రభుత్వ భూములు కావచ్చు, ప్రభుత్వ పాఠశాలకు సంబంధించిన స్థలాలు కావచ్చు, అనేక విధాలుగా ఆక్రమణలకు గురై బెదిరింపులకు, భయభ్రాంతులకు గురి చేసినటువంటి పరిస్థితులు ఎన్నో చూసాం. కూటమి ప్రభుత్వంలో మూడు పార్టీలు ఏకమైన ప్రజలను కూడా కలుపుకుంటూ ప్రజా సమస్యలు గ్రామాలలో ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకొని ఆ సమస్యలను పరిష్కరించే దిశగా ముందుకు వెళ్తున్నాం. రెండోది, ఇదే ఆదర్శ పాఠశాల అయినటువంటి మడమనూరు గ్రామంలో ఉన్నటువంటి ఈ పాఠశాలకి చుట్టూ కూడా ఆక్రమణకు కొంతవరకు గురై ఉంది. మేము ఒకటే తెలియజేశాం, మండల ఎంఆర్ఓ కూడా ఒక వినతి పత్రం ఇచ్చాం. గ్రామస్తులందరితో కూడా కలిసి మాట్లాడి ఆక్రమణకు గురైనటువంటి స్థలాన్ని యథావిధిగా ఈ స్కూల్ ప్రాంగణంలోకి రావాలి, చుట్టూ ప్రహణ నిర్మాణం జరగాలి, జరిపిస్తాం. అదేవిధంగా వాళ్ళకి ఏదైనా మాకు స్థలం లేదు కాబట్టి మేము ఉన్నామనంటే ప్రభుత్వ పరంగా ఎక్కడైనా సరే వాళ్ళకి స్థలాన్ని కేటాయించే విధంగా కూడా.
ఆగస్టు పదిహేను స్వతంత్రం వచ్చిన తర్వాత దేశ పరిపాలన ఎలా కొనసాగించాలి, మన పరిస్థితులు ఏంది, ఎవరు లీడ్ చేయాలి, ఎలా ముందుకు పోవాలి, అట్టడుగున ఉన్న వర్గాలని ఎలా పైకి తీసుకురావాలి, సమన్వయం ఎలా ఇవ్వాలి అనేటువంటి అంశాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఆనాటి స్వతంత్ర సమరయోధులు, రాజకీయ మేధావులు వాళ్ళందరూ కూడా కలిసి కట్టుకు ఒక టీంగా అయ్యి మనం మనం దైవంలాగా భావించేటువంటి ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, ఆయన ఈ యొక్క రాజ్యాంగ నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషించి మనకి సర్వసత్యాగ సామ్యవాద లౌకిక దేశంగా పేరు పొందే విధంగా, సమానత్వం నెలకొల్పే విధంగా ప్రతి ఒక్కరూ కూడా సమానంగా చదువుకోవాలి, సమానంగా ఉండాలి అనేటువంటి ఆలోచనతో ఆనాడు మనకు రాజ్యాంగాన్ని ఇవ్వడం, ఆ రాజ్యాంగాన్ని అమలుపరిచిన రోజు ఇప్పటికీ డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇదే విధంగా భారతదేశం ఎంతో ముందుకు కొనసాగుతుంది. అయినా కొంతవరకు ఇంకా పేద బడుగు బలహీన వర్గాలు రాజకీయాల్లోకి రావాలి. రాజకీయాలంటే బురద గుంటలు కాదు, మనం మన గ్రామాలని, మన పల్లెలని, మన నియోజకవర్గాలని ఇంకా అభివృద్ధి వైపు ముందుకు నడిపించాలా. పల్లెటూర్లు పట్టుకొమ్మలు అని ఆనాడు గాంధీజీ గారు కలలు కన్న గ్రామ స్వరాజ్యం కోసం ఇంకా ప్రయత్నం చేస్తా ఉన్నాం. కానీ నేడు నిజంగా రెండు వేల ఇరవై నాలుగు నుంచి భారతదేశంలోనే కాదు మన రాష్ట్రంలో కూడా అభివృద్ధి వైపు నడిపించడానికి ఒక సమూహం, ఒక కూటమి ప్రభుత్వం ఏర్పడి నిజంగా ఈరోజు ఎంతో విధిగా ముందుకు అభివృద్ధి వైపు నడుస్తా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా నిజంగా మీరందరూ కూడా క్రమశిక్షణగా మన ఉపాధ్యాయులు మనకు చెప్పిన పాఠాలను గ్రహించి వాళ్ళ అడుగుజాడల్లో నడిచి ఈ గ్రామమే కాదు ఈ నియోజకవర్గానికి మంచి పేరు ప్రతిష్టలు తెస్తారని, మీరు ఎంతో ఉన్నత స్థాయికి పోయిన తర్వాత కూడా మీ గురువులను మీరు గుర్తుపెట్టుకుని వాళ్ళని పూజించాలని, వాళ్ళని గౌరవించాలని ఈ రోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తాం. Thank you.